అన్ని కీలకమైన పాత్రలు, అన్ని ఆఫీసులో, అన్ని స్థలాలలో దేవుడు ముఖ్యమైన ప్రాంతాల్లో క్రైస్తవులను పెట్టున్నాడు దేవుడు. ఆమేన్. క్రైస్తవుడు భయపడాల్సిన అక్కరేమీ లేదు. నేను గుజరాత్కి వెళ్ళి మీటింగ్లు పెడితే అక్కడ ఐఏఎస్ ఆఫీసర్ వచ్చాడు నా దగ్గరికి. అలా నేను క్రిస్టియన్ని, ఏం చే అమ్మ ఇంటికి వస్తారా? వస్తానులేండి అన్న. తర్వాత అంటాడు, ఇంటికి వస్తే కాదు, నాకు ఇంటికి తీసుకురావాలి కాదు, సెక్రటరేట్లోకి వెళ్ళి మనం ప్రార్థన చేయాలి. సెక్రటరేట్గా ఆ ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది కదా, లేదా నాకు నేను నేను నాకు పర్మిషన్ లోపలికి వెళ్ళడానికి మళ్ళీ నా కార్లో ఎక్కడ రండి పోదాం. వాడు చీఫ్ మినిస్టర్ ఉన్నాడే, వాడు ఎక్కి వెళ్తాడు మెట్లు, అక్కడ నిలబడి మీరు ప్రార్థన చేయాలి. ఎందుకంటే రక్త పిశాచి, రక్తాన్ని అలవాటు పడిన సింహం ఎలాగో, రక్తాన్ని రుచి చూసిన సింహం ఎలాగో అలాగే ఇతను ఇతను ఈ గుజరాత్ని శాపాన్ని గురి చేస్తున్న వ్యక్తి కూడా ఇతనే. రక్తపాతం, క్రైస్తవుల్ని నిర్మూల చేయాలని, విగ్రహారాధన ప్రబలాలని ఒక పిచ్చ పట్టిన వాడు. మీరు అక్కడికి వెళ్ళి ప్రార్థన చేయాలి. సరే వెళ్దాం పద. అందరు గన్లు పెట్టుకొని రెడీగా ఉన్నారు, ఎక్కడికక్కడ గన్లు ఉన్నాయి, సెక్యూరిటీ గార్డ్స్ ఓ ఉన్నారు. ఓ అని కార్లో వెళ్ళిపోయాం. సెక్రటరీ చుట్టూ కారులో కూర్చుని ప్రార్థనలు చేస్తా వచ్చారు. ఆయన కారు ఆపి మెట్లు ఎక్కి వెళ్తాడట. అనా నేను ఇక్కడ ఆపుతాను, సెల్ ఫోన్ ఏదో మాట్లాడినట్టుగా ఉంటాను, మీరు ఆ మెట్ల మీదకి వెళ్ళి ప్రార్థన చేసేది. అందరు గల్లు పెట్టుకొని చూస్తున్నారు. నేను కళ్ళు మూసుకుని ప్రార్థన చేసి వచ్చి కారు ఎక్కాను. గుజరాత్లో గొప్ప కార్యం ప్రభు చేయబోతున్నారు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. క్రైస్తవ్యానికి విరోధంగా లేచిన ప్రతి ఆయుధం వర్ధిల్లదని ప్రభు సెలవిచ్చాడు. సెక్రటరేట్లో సీఎం మెట్ల మీదకి ఎక్కి ప్రార్థన చేసే అనుకూల పరిస్థితిని నాకు దేవుడు కలుగజేసి.